మేడం రజనీ మేడం గారికి కూడా హార్టీ welcome madam. Madam Krishna Christina గారు రండి మేడం. ఈ కార్యక్రమాన్ని వైఎస్
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను బిరబిరాత్రితాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళిపాలు. త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు తిమై నిలచియుండేదాకా రుద్రమ్మ భుజసే మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలు తల్లి, జై తెలుగు తల్లి.
అంటే ధాన్యం కానీ లేకపోతే మిరప కానీ పత్తి కానీ ఇవన్నీ మనకి చేతి ఏదో ఒకటి చేసుకుందాం అని చెప్పి ఈసారి వచ్చే పంట నాటికి కూడా మార్కెట్ అదే డబ్బులు అవసరం ఉంది. ఆ డబ్బులు అవసరమైనప్పుడు ఆ కోల్డ్ కనుక నేను తెలియజేస్తున్నాను, మన నేల సంవత్సరం సంవత్సరానికి దానికి ఉన్నటువంటి మంచి గుణాన్ని కోల్పోయి ఒక బెండు భూమిలాగా తయారవుతుంది. ఇంత సారవంతమైన భూమి కూడా ఇది అందరం మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ తడులు విపరీతంగా వేస్తున్నాం, ఎరువులు రసాయనిక ఎరువులు విపరీతంగా వాడుతున్నాం. ఈ రసాయనిక ఎరువులు అవసరాన్ని మించి కూడా వాడుతున్నాం. అంటే ఈ కాంపిటీషన్ పంట పండించాలి, డబ్బులు కావాలి, ముప్పై క్వింటాలు అయ్యే నలభై క్వింటాలు యాభై క్వింటాలు పండితే మనకి పది రూపాయలు వస్తాయి అనే ఆశతోటి అధికంగా ఎరువులు వాడి అధికంగా తళ్ళేసి పొలాన్ని నాశనం చేస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. మనం ఇది ఏ కారణం చేత చెప్తున్నానంటే అసలు వర్షపు నీటిని నేల మింగే గుణం అంతా కోల్పోయింది. వర్షం పడ్డప్పుడు ఈ ఫాస్ఫేట్ అంటే నత్రజని ఎరువు మనం పొలాల్లో చల్లినప్పుడు ఒక పది రోజులకో పదిహేను రోజులకో అది ఎవాపరేట్ అయిపోద్ది, లేకపోతే మొక్క తినడం ఏదో ఒకటి జరుగుద్ది. కానీ ఫాస్ఫేట్ అలా కాదు. పెట్టినటువంటి ఫాస్ఫేట్ మొక్కకి ఎంత శాతం అయితే ఉపయోగపడుతుందో అంత శాతమే తీసుకుంటుంది. ఈ తత్మారి మొత్తం భూమి మీద ఒక పొరలాగా ఒక కోటింగ్ ఏర్పడిపోయింది ఆల్రెడీ.
దానివల్ల భూమి ఈ నీళ్లు తాగే గుణాన్ని ఏదైతే ఉందో అది కోల్పోయింది. ఇది మనందరం గమనించాల్సిన అవసరం. ఎందుకంటే మనం కంప్యూటర్లో, సెల్ ఫోన్లో, ఇంకోటి ఇంకోటి మనం తినలేం. మనం తినేది ఆహారం. ఆహారం తినడానికి మనకి వ్యవసాయ ఉత్పత్తులు అవసరం. అందుకని చెప్పి దీన్ని మనం కాపాడాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ రైతులకు తెలియజెప్పాల్సిన అవసరం ఉందని మీకు ఒకసారి ముఖ్యంగా తెలియచేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మార్కెట్ విషయం కూడా వ్యవసాయంలో ప్రధానమైనటువంటి అంశం. ఈ మార్కెట్ అసలు దాని గురించి చెప్పుకుంటే మనకు టైం చాలదు. ఇప్పుడు మిరపకాయలు పండించాం. మిరపకాయల వ్యవసాయం చాలా దారుణంగా తయారైంది. అంటే ఇప్పుడు నాకు ఒక ఉదాహరణకి ఒక రైతుకి ఒక పది ఎకరాల భూమి ఉందనుకున్నాం. అందులో బలమైనటువంటి భూమి, సారవంతమైనటువంటి భూమి ఒక నాలుగైదు ఎకరాలే ఉంటుంది. అంటే పది ఎకరాలు ఆ రైతుకు ఒక్కసాటే ఉండదు. పనమట పొలం ఉంటుంది, దక్షిణ పొలం ఉంటుంది, ఉత్తర పొలం ఉంటుంది, తూర్పు పొలం ఉంటుంది. వీటిల్లో బలమైనటువంటి పొలం ఒక నాలుగైదు ఎకరాలు ఉంటుంది ఆ రైతుకి. ఆ రైతు ఏం చేస్తాడంటే ప్రతి సంవత్సరం దాంట్లో మిరపతోట వేసుకుంటాడు. ఈ పేద భూముల్లో ఏదో ఒక అపరాలు కానీ జొన్న కానీ పండించుకుంటూ ఉంటాడు. కానీ ఈ సారవంతమైన భూమిలో పంట మార్పిడి అవసరం అన్న సంగతి ఆ రైతుకు తెలుసు. ఇది మన తాతల నాటి నుంచి ఉంది. పంట మార్పిడి జరిగితేనే వ్యవసాయానికి మంచి జరుగుతుందనే అంశం అనేది మన పెద్దల ద్వారా, మన తాతల ద్వారా మనం తెలుసుకున్నాం. కానీ అది తెలిసి కూడా మనం ఎందుకు ఆ తప్పు చేస్తున్నామంటే ఇవాళ పెరిగినటువంటి ఖర్చులు, అవసరాలు వీటన్నిటినీ ఏ తెల్లజొన్నో లేకపోతే ఏ శనగో, ఏ మొక్కజొన్నో, సజ్జో ఇలాంటి అపరాలు వేసుకుంటే మనకి పది రూపాయలు కూడా వచ్చే పరిస్థితులు, ఎకరానికి ఐదారు వేలు కూడా మిగలవు. ఆ కారణం చేత ఈ వాణిజ్య పంటల మీద ఆసక్తి పెంచుకుని మనం మిరపో, పత్తో, పొగాకు, పసుపు ఇలాంటి పంటలు పండించుకోవడానికి మనం అందరం ఇష్టపడుతున్నాం. అయితే ఒక రైతుగా నేను ఇచ్చే సలహా సూచన ఏంటంటే, అలాంటి పరిస్థితుల్లో మనం వేసిన పంట మళ్ళీ వేయాల్సిన అవసరం వచ్చినప్పుడు తప్పనిసరిగా జూన్లో తొలకరి వర్షాలు పడ్డప్పుడు మనం ఏదైతే మనకు ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకి ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారా అందజేస్తారు. అంటే పచ్చి రొట్ట ఇచ్చే రకాలు, అంటే పిల్లి పెసర కానీ, పెసర కానీ, మినుం కానీ, జనుం కానీ, జీలక కానీ ఇలాంటివి ఏదో ఒక ఒక ఎకరానికి తగు మోతాదులో ఆ ఇత్తనాలు తీసుకొని ఆ తొలకల వర్షాలు పడ్డప్పుడు ఎదజల్లి దున్నుకున్నట్లయితే అవి మొలుస్తాయి. అవి మొలిచిన తర్వాత ఖచ్చితంగా నలభై నలభై ఐదు రోజులకు పూతకు వస్తుంది. ఆ పూతకొచ్చిన దశలో మనం గనక ఆ చేలో దాన్ని కలిగి దున్నినట్టయితే పచ్చిరొట్ట ఎరువుగాను ఉంటుంది, వ్యవసాయానికి అనుకూలమైనటువంటి పంట మార్పిడి జరిగినట్టు కూడా అవుతుంది. అంటే దాని ఏరు ఈ నేలని గుణవంతం చేస్తుంది కనుక ఇది పంట మార్పిడి జరిగినట్టు కూడా అవుతుంది. దయ దయించి రైతులు గమనించి, అంటే ఇక్కడ రైతులు లేకపోయినప్పటికీ మేము ఇప్పుడు మన పెద్దలంతా చెప్పారు, ఇది జిల్లా వ్యాప్తంగా నెల నెల మీటింగులు పెట్టుకుని మాకు సాధ్యమైనంత వరకు శక్తివంచన లేకుండా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం, అందుకే మా మేడం గారు నన్ను ఈ పదవికి సూచించారు. అయితే
జిల్లా, మండల మరియు రైతు భరోసా కేంద్రాల్లో స్థాయిలో ఈ వ్యవసాయ సలహా మండలిని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ జిల్లా స్థాయి సలహా మండలి సమావేశం జరుగుతూ ఉంది. అలాగే ప్రతి మండలానికి కూడా ఒక వ్యవసాయ సలహా మండలి ఉంటుంది. అలాగే ప్రతి రైతు భరోసా కేంద్ర స్థాయిలో కూడా ఒక వ్యవసాయ సలహా మండలి ఉంటుంది. వీటి యొక్క ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే అడ్వైజరీస్ అంటే సలహాలు, సూచనలు రైతులకి ముఖ్యంగా అందజేయడం, వ్యవసాయ మరియు అనుబంధ శాఖలకి ముందస్తు వాతావరణ మరియు మార్కెట్ ధరల సమాచారం ప్రకారం పంటల ఎంపికలు, సూచనలు ఇవ్వడం. అంటే ముఖ్యంగా ఏంటంటే మన జిల్లాలో ఏ పంటలకి అనువైన వాతావరణం ఉంది, ఏ పంటలకు అనువైన భూమి ఉంది, ఏ పంటలకి పండిస్తే కనుక మనం మార్కెటింగ్లో ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉంటాం, మనం ఏ పంటలు పండిస్తే మనకి సరైన గిట్టుబాటు ధరలు లభిస్తాయి అనేది సలహా మండలిలో చర్చించి సలహా మండలి ద్వారా రైతులకు కనుక సూచనలు ఇచ్చినట్లయితే వారు అది అమలుపరిచి వారు లాభాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎంపిక చేసిన పంటలు అంటే మనం ఏమైతే పంటలను ఎంపిక చేస్తామో డైవర్సిఫికేషన్ కూడా చేయాలి. ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఒకటే పంట కాకుండా పంటలు మార్చుకునే విధంగా, అలాగే ఉన్న సాగునీటి వనరుల్ని తగిన రీతిలో ఉపయోగించుకోవటం, మనకున్న ఎన్ఎస్పి కెనాల్స్ కావచ్చు, మనకున్న కుంటలు కావచ్చు, ట్యాంక్స్ కావచ్చు, అలాగే కాలువలు కావచ్చు. అలాగే ఈ పంటల్ని ఎలా ఎగుమతికి అనుగుణంగా తయారు చేసుకోవాలి, ఎగుమతులకు అనుగుణంగా ఎలా పండించాలి, అంత నాణ్యతతోటి ఎలా పండించాలి అనేది ఆ యొక్క సలహాలు, సూచనలు రైతులకు అందించడం. అలాగే రైతుల యొక్క నికరమైన ఆదాయం ఎలా పెంపొందించుకోవాలి, అలాగే ఆహార భద్రతను ఎలా సాధించాలి అనే విషయాల మీద ఈ సలహా మండలి చాలా వరకు పనిచేస్తుంది. కాబట్టి జిల్లా వ్యవసాయ సలహా మండలి అయితే రైతు భరోసా కేంద్రాల మీద కార్యాచరణ ప్రతి రైతు భరోసా కేంద్రంలోనూ కూడా రైతు భరోసా స్థాయిలో, రైతు భరోసా కేంద్ర స్థాయిలో ఒక ప్రణాళిక ఏర్పడుతుంది. అంటే ఆ రైతు భరోసా కేంద్రం ఏ గ్రామాలకైతే ఉందో ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ఒక వ్యవసాయ ప్రణాళిక, అవన్నీ కలిపి మండల ప్రణాళికలు తయారవుతుంది. ఈ మండల ప్రణాళికలు అన్నీ కలిపి ఒక జిల్లా ప్రణాళిక తయారు చేస్తాం. జిల్లా ప్రణాళికలు అన్నీ కలిపి రాష్ట్ర స్థాయిలో ఒక రాష్ట్ర స్థాయి వ్యవసాయ ప్రణాళిక తయారు చేయడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సలహా మండలి బాధ్యతలు ఏంటంటే వారి పరిధిలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలు సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా, వాటిని ఎందుకోసం అయితే పెట్టారో వాటి కోసం పనిచేస్తున్నాయా లేదా అనేది వారు పరిశీలించాల్సిన బాధ్యత, పర్యవేక్షించాల్సిన బాధ్యత వారి మీద ఉండి ఉంటుంది. అలాగే మనకి రైతులకి మనం రైతు భరోసా కేంద్రాల ద్వారా నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు, నాణ్యమైన పురుగు మందులు సరఫరా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కాబట్టి అవి నాణ్యతకు అనుగుణంగా, ఆ నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా సప్లై చేయబడుతున్నాయా లేదా అనేది ఆ విషయాన్ని కూడా ఒకసారి సలహా మండలి సభ్యులు చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ పంట అనేది మనం ఇప్పుడు చేస్తున్నాం. ఈ పంటలో నమోదై ఉంటేనే మనకి మార్కెటింగ్ సౌకర్యం కానీ, రుణ సౌకర్యం కానీ, ఇన్సూరెన్స్ సౌకర్యం కానీ ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి ఈ పంటలో ప్రతి ఒక్క రైతు కూడా అందులో నమోదు చేయించుకునే విధంగా వారిని ప్రోత్సహించడం, ఎవరైనా నమోదు కాకపోతే వారు నమోదయ్యేట్లుగా చూడడం, ఇవన్నీ కూడా సలహా మండలి బాధ్యతలు. మరి ఈ ఇంట్రడక్షన్ తోటి నేను మన గౌరవ ఆనరరీ చైర్మన్, మన వ్యవసాయ మన హౌసింగ్ మంత్రివర్యులు వారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున రైతు రాజుగా ఉండాలి అని ఈరోజు వ్యవసాయానికి అన్ని విధాలుగా చేయూత అందిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఆయన మానస పుత్రికలుగా చెప్పుకున్నటువంటి రంగాలు వ్యవసాయం, విద్య, వైద్యం. దానికి ఇస్తున్నటువంటి ప్రాముఖ్యత మనందరికీ తెలిసిందే. మరి మనకు ఈరోజు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయడం, అక్కడ మనకు కావలసిన నాణ్యమైనటువంటి విత్తనాలు, ఎరువులు అందించడమే కాకుండా రేపు రైతులు పండించేటువంటి పంటలు కూడా అక్కడే కొనుగోలు చేసే విధానాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకురాబోవడం. మరి అంతేకాకుండా ప్రతి గ్రామంలో జనతా బజార్లు కూడా ఏర్పాటు చేసి అక్కడ రైతులు పండించినటువంటి పంటలు ఏవైతే ఉన్నాయో అక్కడ గ్రామాల్లో వారందరికీ అందుబాటులో ఉంచే విధంగా కూడా జనతా బజార్లు తీసుకురావాలన్నది కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనగా ఉంది. దీనివల్ల ఏంటంటే మన రైతులు పండించినటువంటి పంటలు ఎక్కడికో వెళ్ళి కొనుగోలు చేయకుండా మరి వాళ్ళు నష్టపోయేటువంటి పరిస్థితి రాకుండా ఈరోజు మార్కెట్ స్థిరీకరణ నిధిని కూడా ఏర్పాటు చేసి మనకు పండించే పంట ఎంత ఉంది మనకు అన్నది బోర్డులో కూడా డిస్ప్లే చేస్తూ ఉన్నటువంటి విధానం కూడా మనం చూస్తూ ఉన్నాం. మొన్న కరోనా కష్టకాలంలో కూడా రైతులు పండించినటువంటి పంటలు ఏ విధంగా వాళ్ళు అమ్ముకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతో ఆ పంటలన్నీ కొనుగోలు చేసినటువంటి ఘనత కూడా మన రాష్ట్రానికే దక్కుతోంది. మరి మనం చూస్తే వ్యవసాయంలో ఉన్నటువంటి ప్రధానంగా మన రా మన జిల్లాకు సంబంధించి మనకు రకరకాల నేలలు, ఒండ్రు నేలలు ఉన్నాయి, ఇసుక నేలలు ఉన్నాయి, అలాగే ఎర్ర నేలలు ఉన్నాయి, అలాగే చవుడు భూములు, ఇలా రకరకాల భూములు ఉన్నాయి. కానీ రైతులు ఏదన్నా ఒక పంట వేసినప్పుడు అది లాభదాయకంగా ఉందంటే అందరూ అలాంటి పంటలే వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఒక పంట మార్పిడి విధానం ఏదైతే తీసుకుంటే దానివల్ల రైతులకు ఎక్కువ మేలు కలుగుతుంది. అంతేకాకుండా మనం చూస్తే ఒకే పంట వేయడం వల్ల మనం ఒకే రకమైనటువంటి రసాయనిక ఎరువులు వాడటం వల్ల మరి ఆ భూసారం కూడా తగ్గిపోతుంది. దానివల్ల కూడా పంటలు సరిగ్గా పండనటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి అలా కాకుండా మరి అంతేకాకుండా మనది ఋతుపవనాల మీద ఆధారపడినటువంటి వ్యవసాయ పరిస్థితులు. మరి కొన్ని సంవత్సరాల పాటు మనకు సరైనటువంటి సకాలంలో వర్షాలు పడక రైతులు చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి, రైతన్న ఎంతో నష్టపోయినటువంటి పరిస్థితి. ఒకప్పుడు రైతుకు పిల్లనివ్వడం అంటే చాలా గర్వంగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితి నుండి ఒక వ్యవసాయం చేసేవారి పిల్లనివ్వాలంటే కూడా ముందుకు రానటువంటి పరిస్థితులు కొన్ని రోజుల పాటు మన రైతాంగం ఎదుర్కొన్నటువంటి రోజులు కూడా ఉన్నాయి. మరి అలా కాకుండా ఈరోజు మనం చూస్తుంటే వ్యవసాయంలో పెద్ద ఎత్తున మార్పులు వస్తున్నాయి. రసాయనికాలు తగ్గించుకొని మరి ఏదైతే సేంద్రియ పద్ధతిలో మనం పంటలు పండిస్తే దానికి సపరేట్ రేటు ఎక్కువ ధరలు పలికేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి వ్యవసాయంలో కూడా చాలా మార్పులు వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మనకు మనం అంటే స్వయం సమృద్ధి సాధించినప్పటికీ కూడా వ్యవసాయ ఉత్పత్తుల్లో మనం ఎక్స్పోర్ట్ చేయాలంటే మన ఉత్పత్తులకు సరైనటువంటి గిట్టుబాటు ధర అంటే తీసుకోవడానికి ఇష్టపడవు కొన్ని దేశాలు. ఎందుకంటే అత్యధికంగా రసాయనికాలు వాడడం వినియోగం చేస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో కూడా మన పంటలు వేరే వాళ్ళు కొనడానికి కూడా ముందుకు రానటువంటి పరిస్థితుల నుండి ఈరోజు మనం ఎక్స్పోర్ట్ చేసుకునేటువంటి పరిస్థితిలోకి రావడం జరుగుతూ ఉంది. కాబట్టి మనకు వ్యవసాయానికి సంబంధించి మనం ఈరోజు మరి ముఖ్యంగా ఎన్నో సంవత్సరాల నుండి వ్యవసాయాన్ని చేస్తూ ఉన్నటువంటి రైతులకు మనం ఈరోజు ఈ సలహా మండలిలో వారికి స్థానం కల్పించడం వలన మన జిల్లాలో ఉన్నటువంటి రైతులకు ఒక మంచి సూచనలు, సలహాలు ఖచ్చితంగా అందుతాయని కూడా భావిస్తూ ఉన్నాం. అంతేకాకుండా మనకు వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, డ్రైనేజ్ లోపాలు కానివ్వండి, లేదంటే సకాలంలో నీరు అందనటువంటి పరిస్థితుల్లో కానివ్వండి, ఇవన్నీ కూడా సరిచూసుకుంటూ మరి మంచి సలహాలు రైతులకు అందజేస్తూ మరి వాళ్ళకు కావాల్సినటువంటి గిట్టుబాటు ధరలు, అదేవిధంగా వారి పంట ఎక్కడ అమ్ముకోవాలి, ఇవన్నీ సరైనటువంటి సూచనలు, సలహాలు ఇస్తూ మరి మన జిల్లాలో ఉన్న వ్యవసాయంలో అన్ని చాలా రకాల పంటలు వేస్తూ ఉంటాం మన జిల్లాలో. వాటన్నిటికీ సరైనటువంటి మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పించేలాంటి మంచి సూచనలు, సలహాలు మీ ద్వారా అందాలని చెప్పి మరి మన జిల్లా ఇంకా వ్యవసాయకంగా మరో ఎంతో ఎత్తుకు ఎదగాలి మీ అందరి సూచనల సలహాలతోనే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మీ యొక్క సూచనలతో మన జిల్లాలో ఉన్నటువంటి రైతాంగానికి మేలు కలగాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమైతే ఆశించారో ఆ విధంగా మీరందరూ పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి సభకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కలలుగన్న గ్రామ స్వరాజ్యం ఉండాలనే ఉద్దేశంతో ఇటు పంచాయతీ వ్యవస్థని, సెక్రటరియట్ వ్యవస్థని మన రాష్ట్రంలో అయితే సెక్రటరియట్ ఉంటుందో, జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఉంటుందో, అలాగే ప్రతి గ్రామంలో కూడా సెక్రటరియట్ పెట్టి అలాగే ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రం ఒక రెండు వేల స్క్వేర్ ఫీట్ తోటి ప్రతి గ్రామంలో బిల్డింగ్ కట్టడం, అలాగే వెల్నెస్ సెంటర్ హెల్త్ సంబంధించిన ఈ మూడు కూడా పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కన్స్ట్రక్షన్ జరుగుతుంది. రేపు మార్చి అది కంప్లీట్ అవ్వడం జరుగుతుంది. మనం గతంలో చూసేవాళ్ళం, ముఖ్యంగా వ్యవసాయం అంటే ఈ రాష్ట్రంలో కాదు అన్ని దేశంలో అన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా అన్ని జిల్లాల్లో ఒకటో రెండో పంటలు ఉంటాయి. కానీ గుంటూరు జిల్లా ప్రత్యేకం ప్రత్యేకత ఇది ఒక కమర్షియల్ క్రాపుల్ని ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ టొబాకో కానీ, కాటన్ కానీ, మిర్చి కానీ, వరితోటి పాటు ఈ కమర్షియల్ క్రాప్స్ అన్నీ కూడా ఈ ప్రాంతంలో రైతులు పండించడం. మన భారతదేశానికి ఎలాగైతే మన బాంబే ఫైనాన్షియల్ క్యాపిటల్ అనుకుంటాం, అలాగే ఆంధ్ర రాష్ట్రానికి, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి గుంటూరు ఫైనాన్షియల్ క్యాపిటల్. కార్పొరేట్ సెక్టార్లో కానీ రైతులు పండించే పంటలు పక్కనే పూర్తి స్థాయిలో ఇరిగేషన్ లేకపోయినా కానీ వర్షాధారం మీద కూడా పంటలు పండించి రాష్ట్రానికి ఎంతో రెవెన్యూ తీసుకొచ్చే జిల్లా గుంటూరు జిల్లా. అలాగే ఈరోజు రైతులందరూ పెద్దలు ఎంతో నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వ్యవసాయం మీద అనుభవం ఉన్న పెద్దలందరూ కూడా ఈ కమిటీలో ఉండటం నాకు ఎంతో ఆనందంగా ఉంది చూస్తూ ఉంటే. ఎందుకంటే మేము కొడుకులుగా మేము కింద కూర్చుంటే తండ్రులుగా మీరు అందరూ కూడా అక్కడ ఎదురు కూర్చున్నప్పటికీ మాకే మన అంటే అంత ఆనందంగా ఉంది. ఇంత వయసు ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఈరోజు ఈ కమిటీలో ఉండి రైతులకి సూచనలు ఇచ్చి చేయటం. అలా ముఖ్యంగా దీని ఈ యొక్క జిల్లా కమిటీ కానీ మండల కమిటీల ద్వారా ఎప్పటికప్పుడు అధికారులకి రైతులకి మధ్యలో సమన్వయం చేసుకుంటూ విత్తనాలు కానీ అలాగే ఫెర్టిలైజర్ కానీ ఇవన్నీ కూడా సమయానికి అందుతున్నాయా లేదా, అలాగే మాకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి కలెక్టర్ గారు రెవెన్యూ కానీ ఈ సాగునీరు ఎలా ఉంది, డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉందన్నది కూడా ఎప్పటికప్పుడు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి మీరు తీసుకొచ్చి, మనం జనరల్గా ఎందుకంటే మునిగిపోయిన తర్వాత, వర్షాలు కురిసి మునిగిపోయిన తర్వాత అప్పుడు డ్రైనేజ్ గురించి ఆలోచిస్తాం. కానీ ముందుగానే వర్షాలు రాకముందే మొన్న మే నెలలోనే ఏప్రిల్లో జరిగిన డ్రాట్ మీటింగ్లోనే చాలామంది రోశయ్య గారు వీళ్ళందరూ కూడా ముందుకు చూపుగానే హోమ్ మినిస్టర్ గారు కానీ కాలువలన్నీ ముందే భోజేయాలి, డ్రైన్లన్నీ కూడా ఈ అధిక వర్షాలు కురిసినప్పుడు చాలా ఏరియాలో ముందుగానే చర్యలు తీసుకోవడం జరిగింది.
ఆ బాధ్యతని మీరు కూడా ఇక్కడి నుంచి రాబోయే రోజుల్లో ఒక నెలలో రెండు నెలల్లో ఇరిగేషన్ కమిటీలు కూడా వస్తాయి కాబట్టి ప్రాజెక్ట్ కమిటీలు అవి కూడా మీ మీ ఈ యొక్క కమిటీ బాధ్యత ఇటు ఇరిగేషను, ఇటు రైతులకు కావాల్సిన విత్తనాలు కానీ పురుగు మందులు కానీ ఎరువులు కానీ ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి సూచనలు ఇస్తూ మాకు ద్వారా మీ అంత పరిపాలన మీరే చేసుకోవాలి. నేను ఏంటంటే సిస్టంలో నేను ఉంటాను, కలెక్టర్ గారు ఉంటారు, కానీ మీరు అందరూ పదిహేను మంది పదిహేడు మంది పదిహేను మంది కూడా ఎప్పటికప్పుడు ప్రతి నెల మీటింగ్లు పెట్టుకుని రైతులకు కావాల్సిన ఏంటి. అలాగే రాబోయే రోజుల్లో ఈరోజు ninety percent of the A variety పండించినా ఇటు మొక్కజొన్న కానీ వరి కానీ పత్తి కానీ ఎక్కువ పంటలన్నీ కూడా ప్రభుత్వమే మినిమం సపోర్ట్ ప్రైస్ కొనడం జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచ మార్కెట్లో మన మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే సిక్స్టీ పర్సెంట్ ప్రపంచ మార్కెట్లో ఉన్నాయి. కాబట్టి ఎక్స్పోర్ట్స్ అవడానికి ఇటు ధాన్యం కానీ మొక్కజొన్నలు కానీ ఇలాంటి ఇటు ఏదైతే మనకి చిల్లీ ఒకటి వెళ్తాం తప్ప అన్నీ కూడా ప్రభుత్వమే సపోర్ట్ ప్రైస్ తోటి నడుస్తుంది. ముందుగా ఈరోజు ఆర్బీకేలో మనం రై మన పంటను ఈ పంటను నమోదు చేసుకుంటాం. రేపు పంట రాగానే మీరు మనం ఆర్బీకి వెళ్ళి వెళ్ళి ముందుగానే నా పంట ఇంత పండిందని చెప్పి వాళ్ళ దగ్గర కూపన్ తీసుకుని మనం మన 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 పండించిన పంటని ఆ మినిమం సపోర్ట్ ప్రైస్కి గవర్నమెంట్కి, ధాన్యం అయితే సివిల్ సప్లైస్ కార్పొరేషన్, మార్కెట్కి వీటికి కాటన్ కార్పొరేషన్కి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు రైతులు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రైతులు అమ్ముకున్నాక దళారులు ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఈ ఐకేపీ సెంటర్లకు కానీ లేకపోతే గవర్నమెంట్ పర్చేసింగ్ దగ్గరికి మిడిల్ మ్యాన్ రోల్ ఉంది తప్ప డైరెక్ట్ రోలు రైతులు బాగా తక్కువ ఉంది మన ఆంధ్ర రాష్ట్రంలో కానీ తెలంగాణలో ఎక్కడైనా సరే. కారణం ఏంటంటే వాడు పెట్టుబడి పెట్టడం కానీ ముందుగా వాడు కొనేసి అవసరమైతే నల్గొండలో పండిన ధాన్యాన్ని కూడా గుంటూరు తీసుకొస్తారు, ఖమ్మంలో పండిన ధాన్యాన్ని వాళ్ళు కృష్ణాలో తీసుకొస్తారు, వెస్ట్ గోదావరిలో తీసుకొస్తారు. కాబట్టి మొక్కజొన్న ఇవన్నీ ఏదైతే ప్రభుత్వానికి భారం లేకుండా ఉండాలంటే అలాగే ఇవన్నీ లేదా రైతు పేరు రాసి ధాన్యం జమ కడతారు, బయట బియ్యం కొని రూపాయి బియ్యం కొని వేస్తూ ఉంటారు. దానికి కూడా మేము రైతులు కూడా మనం సహకరించకూడదు. ఏదో నా పేరు నా పట్టా పాస్ పుస్తకం ఇయ్యి, లేకపోతే ఒకసారి నీ సర్వే నెంబర్ ఇయ్యి అని చెప్పి ఈ మిడిల్ మ్యాన్లు పట్టుకెళ్ళి వ్యాపారస్తులు ఎప్పుడైతే నిజంగా పండించిన రైతుకి ఉపయోగం ఉండట్లేదు ఇవన్నీ కూడా. దాన్ని మీరు అందరూ కూడా ఈ మా జిల్లా కమిటీలు కానీ మండల కమిటీలు కానీ అవన్నీ తగ్గించుకుంటూ ఏదైతే ఒరిజినల్ రైతు ఉన్నాడో రైతు దగ్గర ఎంత పండినా సరే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కొనటానికి సిద్ధంగా ఉన్నారు. గత ప్రభుత్వంలో అయితే మొక్కజొన్నకి క్వింటాల్కి ఐదు వందలు నాలుగు వందలు ఇచ్చేశారు, వదిలించుకున్నారు. కానీ ఈరోజు మనం ఫిజికల్గా ఎంతైనా సరే కొనాలని చెప్పి ఈరోజు పదహారు పదిహేడు వందలు పద్దెనిమిది వందలు పదహారు కొన్ని కొన్నదే ఈరోజు తక్కువ రేటుకు నమ్ము అమ్ముతూ కూడా జరుగుతుంది. మళ్ళీ మూడు నాలుగు నెలల్లో క్రాప్ వస్తుంది మనకి. ఇవన్నీ కూడా తప్పకుండా రైతు భరోసా కేంద్రాల మీద అజమాయిషీ చేస్తే ఎప్పటికప్పుడు మీ యొక్క అనుభవాన్ని రైతులకి, అలాగే మనం ఏదైతే పంట ఉందో అందరూ ఒకేసారి ఒకే వేసేస్తే మనం గతంలో ఈ సంవత్సరం మిరపకాయ బాగా పండిందంటే మళ్ళీ సంవత్సరం అందరూ మిరపకాయ వేసేస్తారు, మళ్ళీ సంవత్సరం మిరపకాయ రేటు తగ్గిపోయిందంటే పత్తి వేసేస్తాం. అలా కాకుండా అందరూ ఫార్మర్ పది ఎకరాలు ఉంటే అది కొంత ఇది మిర్చి కొంత అది అలా వేసినప్పుడు మార్కెట్లు కూడా స్థిరీకరణ ఉంటాయి. కాబట్టి మీకు అందరికీ తెలుసు, మన మార్కెట్లో పది లారీలు డిమాండ్ ఉంటే పదకొండు లారీలు వెళ్తే మందం అయిపోతుంది, తొమ్మిది లారీలు వెళ్తే డిమాండ్. ఒక్క పెంచంటే అదే ఈ కూరగాయలు కానీ రేపు మీకు అన్నీ తెలుసు మీకు. అలాగే మన గుంటూరు జిల్లా కూడా పెద్ద ఎత్తున మనం కూరగాయలు పండించడం కానీ అన్ని రకాల కూరగాయలు కానీ లేకపోతే హార్టికల్చర్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా మన సమాన పాళ్ళలో నీరు లభ్యతను బట్టి వేసుకున్నప్పుడైతే, ఎందుకంటే అధికారులు చెప్పిన దానికంటే కూడా మనం మీలాంటి పెద్దలు మెంబర్స్ చెప్తే రైతుకు కూడా ఎక్కుతుంది కాబట్టి మనం ప్రాక్టికల్గా మీకు అనుభవం ఉంది కాబట్టి నీటి లభ్యతను బట్టి కూడా మనం పంట వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ మీ అందరికీ తెలుసున్నాయి కాబట్టి తప్పకుండా ఈ కమిటీ ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు రాబోయే రోజుల్లో వ్యవసాయాన్ని, మన రాష్ట్రమే పదమూడు జిల్లాలు కూడా వ్యవసాయ రాష్ట్రం ఉంది, రైతులు ఉంటేనే అన్ని రకాలుగా ఉండాలని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున ఎన్నో సబ్సిడీలు కానీ మీకు తెలుసు. గతంలో అయితే ఇన్పుట్ సబ్సిడీ మూడేళ్ళకి నాలుగేళ్ళు ఇచ్చేవారు. గత సంవత్సరాన్ని కూడా క్లియర్ చేశారు. ఈ సంవత్సరం కూడా సెప్టెంబర్ దాకా ఉన్నాయన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది. అన్ని రంగాల్లో కూడా రైతులను ఆదుకోవడం కోసం ఈ జిల్లా స్థాయి వ్యవసాయ సలహా మండలి మనం మొదటి మొదటి సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకుని మీ అందరికి కొంచెం వీడియో కాన్ఫరెన్స్ జరిగింది. ఇప్పుడు దాకా ముఖ్యమంత్రి గారి దగ్గర నేను కలెక్టర్ గారు అక్కడ ఉండిపోవడం అక్కడే మూడున్నర అయిపోయినందుకు సుమారు గంటన్నర లేట్ అయినందుకు మీ అందరినీ క్షమించమని కోరుకుంటూ ముందుగా పెద్దలు రాంబాబు గారిని మాట్లాడుతున్న కోరుతున్నాను.